Singareni collieries employees union సిఐటియుగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా కొన్ని ఏజెండాలు తీసుకొని సిఐటి ముందుకు వస్తుంది. ప్రధానంగా స్వంతింటి కల నెరవేర్చాలని, పెర్స్కుపై ఇన్కమ్ ట్యాక్స్ మినహాయించాలని, మారుపేర్లు సరిచేయాలని, అట్లాగే 35% వాటా ఇవ్వాలంటూ ఎన్ని కోట్లు కూడా కార్మికులకు ఇస్తున్నారనే విషయాన్ని తెలియపరచాలని కూడా మేము డిమాండ్ చేస్తూ కార్మిక వర్గాన్ని ముందు వెళ్తున్నాం. ప్రధానంగా 11, 12 తారీఖులలో అన్ని గనులలో సింగరేణి వ్యాప్తంగా ఒక బ్యాలెట్ ఏర్పాటు చేసి ఆ బ్యాలెట్లో ప్రధానమైన డిమాండ్స్ వాళ్ళ క్వార్టర్స్ కావాలా సొంత ఇంటి కళ అనే దానిలో ఒక డిమాండ్స్ పెట్టడం జరుగుతుంది. దానిలో కొన్ని సందేహాలు ఉండొచ్చు. ఆ సందేహాలను మీకు సంతృప్తి పరిచే విధంగా మా నాయకత్వం మీకు చెప్తుందని కూడా మేము చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఎవరైతే కార్మికుడు దిగిపోయిన తర్వాత నానా అవస్థలు పడుతూ ఒక ఇల్లు లేనటువంటి పరిస్థితి ఉంది, కిరాయిలకు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి రావద్దు అనే మూలంగానే ఈరోజు స్వంతింటి కల నెరవేర్చాలని దాని మీద సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా మేము ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఓటింగ్ బ్యాలెట్ కూడా మేము ఎందుకు పెడుతున్నాం. ఒక క్వార్టరు సొంత ఇల్లు ఉంటుంది. దానిలో మీ సొంతిల్లు వల్ల మీ రిటైర్డ్ అయిన తర్వాత సొంతిల్లు రావాలని అనుకుంటే మీరు తప్పనిసరిగా సొంతింటి దాని మీద టిక్ చేయాలని, అలాగే క్వార్టర్ ఉండాలనే దాని మీద కూడా ఉండాలి, మా సొంతిల్లు వద్దు అని అనుకున్న వాళ్ళు కూడా దాని మీద టిక్ చేయాలని దాని మీద ఒక బ్యాలెట్ పేపర్ మేము ముందు తీసుకొస్తున్నాం. ఆ బ్యాలెట్ పేపర్ కూడా విషయాన్ని మేము చెప్తాం. ఇంకో విషయం ఏంటంటే కొన్ని యూనియన్స్ పక్కదారి పట్టించే విధంగా వాళ్ళ సిఐటి తీసుకున్న పోరాటాన్ని పక్కదారి పట్టించే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మేము ఒకటే చెప్తున్నాం, ఏ నాయకత్వమైనా కార్మిక సమస్యల మీద మీరు పోరాడండి, మీరు ఏజెండా తీసుకోండి, మీరు పోరాడండి. ఏ పోరాటం అయితే మంచిగుంటుందో కార్మిక వర్గం దాని మొక్కనే మొగ్గు చూపుతారు, దాన్ని బలపరుస్తారనే విషయాన్ని కూడా మేము తెలియపరుస్తున్నాం. ఒక పక్కన ఇవాళ వేజ్ కమిటీ మెంబర్ హెచ్ఎంఎస్ నాయకుడు రియాజ్ అహ్మద్ గారు, అతనికి మేము ఈ చెప్పడం కాదు, ఇక్కడ ఒక్కసారి అర్థం చేసుకోవాలని చెప్తున్నాం. రంభ కావాలా ఊర్వశ అన్న మాట ఒక జనరల్ సెక్రటరీ మాట్లాడడం అంటే మేమన్నది సొంతింటి కల, సొంత ఇల్లు కావాలా క్వార్టర్ కావాలా అన్నాం. దానిలో రంభ కావాలా ఊర్వశ కావాలంటే మరి సొంతింటి కల రంభను పెడతలేమో, కోటలో ఊర్వశను పెట్టట్లేదు. ఇది మీరు గమనించాలి. మీ స్థాయికి ఆ మాట కరెక్ట్ కాదన్న విషయాన్ని చెప్తున్నాం.